Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు senior journalist Damu Balaji sir ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే
సార్, ఫైనల్గా sharmila గారిని ఏపీ పీసీసీ చీఫ్గా అనౌన్స్ చేసేసారు సార్. మరి ఇప్పుడు దీనిపైన మీ ఒపీనియన్ ఏంటి? ఏ విధంగా ఉండబోతుంది ఏపీ పాలిటిక్స్?
యా, ఇందాకే నేను చూశాను వాళ్ళ KC Venugopal, general secretary, All India Congress party, ఆయన ఒక ప్రెస్ నోటు విడుదల చేశారు. దాంట్లో ఏముందంటే sharmila ను ఆంధ్రప్రదేశ్ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీగా నియమిస్తున్నట్టుగా ఉంది. అట్లాగే రిజైన్ చేసిన ఆ పోస్ట్లో ఉండి నిన్న రిజైన్ చేశాడు గిడుగు రుద్రరాజు, ఆయనకు కూడా thanks చెప్పారు. ఆయన్ని వర్కింగ్ కమిటీలో స్పెషల్ ఇన్వైటీగా తీసుకున్నారు. ఆయన సేవల్ని కొనియాడుతున్నాం అనేది కూడా ఉంది. ఇంతే ఉంది దాంట్లో, ఇంకా వేరే ఏం లేదు. ఇది ఎప్పటి నుంచో ఎక్స్పెక్ట్ చేస్తున్నది. కాకపోతే ఏంటంటే మధ్యలో ఒక కన్ఫ్యూజన్ ఉండింది. అదేంటంటే ఏఐసిసిలోకి ఈమెను తీసుకొని ఖమ్మం నుంచి ఎంపీగా ఆమె నిలబెడతారు, ఎందుకంటే ఈమె ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి వెళ్ళడానికి ఇంట్రెస్ట్ చూపించట్లేదు అనేది ఒకటి. రెండోది రాజ్యసభకి ఆమెను పంపిస్తారు అనేది ఒకటి, ఇది ఉండేది. అయితే ఆమెను కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసిన రోజున అడిగినప్పుడు కూడా మీరు ఆంధ్రాలో పనిచేస్తారనేటప్పుడు నేను ఆంధ్రాలో చేయమంటే చేస్తా, అండమాన్లో చేయమంటే చేస్తా, కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఏం చెప్తే చేస్తానని ఆమె చెప్పింది. సో మా అందరూ కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నట్టే ఆమె ఆంధ్రప్రదేశ్ పగ్గాలు తీసుకోవడానికే రెడీగా ఉన్నారు. యాక్చువల్గా నిజానికి ఆమెకి ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు లేకపోతే, అక్కడ అవసరం లేకపోతే కాంగ్రెస్ పార్టీ ఆమెను తీసుకొని చేసేదేమి ఉండదు. ఎందుకంటే తెలంగాణలో ఆమె అవసరం ఏం లేదు. ఇతర రాష్ట్రాల్లో ఆమె ఏం చేస్తుంది ఆమె ఎవరికి తెలుసు. కాబట్టి ఆమెని ఎందుకు తీసుకున్నారు కాంగ్రెస్ పార్టీ అంటే ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ చతికిల పడిపోయింది, మరణశీ మీద అంటారు కదా, అలాగే డెత్ బెడ్ మీదకి వెళ్ళిపోయింది. దాన్ని రివైవ్ చేసే నాయకుడు లేరు అక్కడ. సో రివైవ్ చేయాలంటే ఎవరైనా కొంత బలమైన నాయకులు కావాలి. సో sharmila బలమైన నాయకురాలు కాకపోయినప్పటికీ ఆమెకు ఒక లెగసీ ఉంది, వైఎస్ రాజశేఖర రెడ్డి లెగసీ ఉంది. ఆ లెగసీకి వారసుడుగా జగన్ ఇక్కడ ఉంటున్నాడు. ఇప్పుడు దాంట్లో ఈమె కూడా వాటా తీసుకునే అవకాశం ఉంది. నేను కూడా ఈ వారసురాల్ని, ఆ లెగసీ నాకే చెందుతుంది అని వెళ్ళొచ్చు. ఆ రకంగా వైసీపీలో అసంతృప్తులు వాదులు అందరూ కూడా ఇటు చేరతారు, అప్పుడు కాంగ్రెస్ బలపడుతుంది అనే స్ట్రాటజీ కాంగ్రెస్ అధిష్టానం వేసింది. అది కరెక్ట్ స్ట్రాటజీ కూడా. అట్లాగే ఈ వైపుకి వచ్చేసరికి sharmila ఇక్కడ తెలంగాణలో పార్టీ పెట్టింది, జగన్ వద్దని చెప్పినా కూడా వినలేదని చెప్తున్నారు. సో పార్టీ పెట్టి ఆమె వీలైనంత వరకు పోరాడింది. కానీ ఇక్కడ తెలంగాణలో sharmila ని ప్రజలు యాక్సెప్ట్ చేయలేదు. ఎందుకంటే ఆమె తెలంగాణని వ్యతిరేకించిన వ్యక్తి, వాళ్ళ నాన్న వైఎస్ఆర్ వ్యతిరేకించాడు, జగన్ వ్యతిరేకించాడు, ఈమె సమైక్యవాది. అలాంటి ఆమె ఇవాళ వచ్చి నేను తెలంగాణ కోడల్ని, తెలంగాణ శ్రేయస్సు, తెలంగాణ ప్రజలే నాకు ముఖ్యం అన్న దీంట్లో మాట్లాడుతుంటే పెద్ద ఎత్తున ప్రజల్లో స్పందన రాలేదు. దాంతో ఆమె 2 ఏళ్ళు నడిపి ఇంక వేస్ట్, మనం ఇక్కడ నడపలేము అని డిసైడ్ అయ్యి కాంగ్రెస్లోకి వెళ్ళిపోదాం అనుకుంది. అయితే ఇక్కడ రేవంత్ రెడ్డి లాంటి వాళ్ళు అడ్డుపడడం వల్ల అది ఆలస్యమైంది. ఫైనల్గా ఆమె అన్కండిషనల్గా కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసింది ఇక్కడ. దానివల్ల ఎంతో కొంత మేలు జరిగింది. ఆమె అయితే 31 నియోజకవర్గాల్లో నా వల్లే కాంగ్రెస్ గెలిచిందని చెప్పింది. దాన్ని ఎవరు కూడా ఇక్కడ కాంగ్రెస్ నాయకులు ఖండించలేదు, సైలెంట్గా అయిపోయారు. ఎందుకంటే ఆమె ఆంధ్రప్రదేశ్లో కాబోయే పిసిసి ప్రెసిడెంట్ కాబట్టి ఆమెని విమర్శిస్తే అనవసరంగా ప్రాబ్లం అని. అయితే అక్కడ హర్షకుమార్ లాంటి వాళ్ళు గట్టిగా వ్యతిరేకించారు, ఈమెని ఇక్కడ దించకండి, ఇది అన్నా చెల్లెల డ్రామా అని కూడా మాట్లాడారు. అయినప్పటికీ కాంగ్రెస్ అది పట్టించుకోలేదు. ఎందుకంటే కాంగ్రెస్కి ఏంటంటే ఒకవేళ అన్నా చెల్లెల డ్రామా అయినా కూడా దాని ఉపయోగం దానికి ఉంటుంది ఈమె వల్ల. రేపొద్దున ఏంటంటే ఆల్రెడీ మనం చూసాం, ఆళ్ళ రామకృష్ణారెడ్డి జాయిన్ అవుతున్నాడు, కాపు రామచంద్రారెడ్డి రెడీగా ఉన్నాడు జాయిన్ అవ్వడానికి. ఇట్లు తర్వాత ఆయన డాక్టర్ సంజీవ్ కుమార్ కర్నూలు ఎంపీగా ఉన్న వ్యక్తి, ఇలాగా అనేక మంది దాదాపు 20 నుంచి 30 మంది వైసీపీలో ఎమ్మెల్యేలుగా, సిట్టింగ్ ఎమ్మెల్యేలుగా ఉండి సీట్లు రాని వాళ్ళు, ఇటు తెలుగుదేశంలోకి జనసేనకు పోలేని వాళ్ళు ఇక్కడికి వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే తెలుగుదేశం జనసేనలో టైట్గా ఉంది పరిస్థితి. తెలుగుదేశం జనసేనకి టికెట్లు ఎన్ని ఇస్తుందో ఇంకా క్లారిటీ లేదు. ఒకవేళ బీజేపీ జాయిన్ అయితే బీజేపీకి ఇవ్వాలి. ఇటువంటి కాంటెక్స్ట్లో వైసీపీ నుంచి వైసీపీ పనికిరారు వీళ్ళు అని పక్కన పెట్టేసిన వాళ్ళు తెలుగుదేశంలోకి వస్తే వాళ్ళకి కానీ సీట్లు ఇస్తే తెలుగుదేశంలో ఉండే ఆల్రెడీ ఉన్నవాళ్ళు, జనసేనలో ఉన్నవాళ్ళు రెబల్స్గా మారే ప్రమాదం ఉంటుంది. దానివల్ల అనవసరమైన తలనొప్పులు. అందుకని ఆచితూచి వ్యవహరిస్తున్నాడు చంద్రబాబు. ఎవరైనా వచ్చినా చేర్చుకుంటున్నారు కానీ వాళ్ళకి ఎటువంటి హామీలు ఇవ్వట్లేదు. ఎక్కడో ముఖ్యంగా ఇతను గెలుస్తాడని కాన్ఫిడెన్స్ ఉంటే తప్ప చంద్రబాబు కూడా ఇంతకు ముందులాగా మొహమాటానికో ఇంకో దానికో వెళ్ళి రూయిన్ చేసుకోకూడదు అన్న ఉద్దేశం అయితే ఉంది. సిట్టింగులకైతే ఇస్తానని అనౌన్స్ చేశారు. అయితే ఆ సిట్టింగులు తక్కువ కాబట్టి చంద్రబాబు పెద్ద బెడద లేదు. ఎందుకంటే 23 మంది గెలిచారు, అందులో నలుగురు వెళ్ళిపోయారు, 19 మంది సిట్టింగులు కాబట్టి 19 మందికి మళ్ళీ ఇవ్వడంలో ఆయనకి పెద్ద నష్టం ఉండకపోవచ్చు. కానీ జగన్కి 151 మంది కాబట్టి మళ్ళీ అందరినీ రిపీట్ చేస్తే ఖచ్చితంగా లాస్ ఉండే అవకాశం ఉంది. అందుకని జగన్ స్ట్రాటజీ వేరు, చంద్రబాబు స్ట్రాటజీ వేరు. సో అయితే జగన్ స్ట్రాటజీ ఏదైనా అయినప్పటికీ ఆయన ఇవ్వలేని పరిస్థితుల్లో ఉన్న వాళ్ళందరూ కూడా రెబల్స్గా మారిపోతున్నారు. వరుసగా మనం చూస్తుంటే గత కొంతకాలంగా అనేక మంది రెబల్స్గా మారి ఆయన్ను విమర్శించడం కావచ్చు, శాపనార్థాలు పెట్టడం కావచ్చు, బాధపడడం కావచ్చు, రకరకాలు చేస్తున్నారు. అందులో కొంతమందిని బుజ్జగిస్తున్నారు, కొంతమంది సైలెంట్ అయ్యారు, కొంతమంది అవ్వట్లేదు. ఇప్పుడు వీళ్ళందరినీ ఆర్గనైజ్ చేసి వైసీపీ నుంచి కాంగ్రెస్లోకి తీసుకొచ్చే బాధ్యత ఆళ్ల రామకృష్ణారెడ్డికి అప్పగించినట్టుగా తెలుస్తుంది. త్వరలోనే ఇక్కడ ఒక సమావేశం ఏర్పాటు చేసి ప్రియాంక కానీ రాహుల్ కానీ ఇక్కడికి వచ్చి ఇక్కడ కొన్ని ప్రధానమైన హామీలు ఇవ్వడం, ముఖ్యంగా స్టీల్ ప్లాంట్ ఉంది, దాన్ని ప్రైవేటీకరణ మేము ఆపుతామని చెప్పడం, అట్లాగే అమరావతిని రాజధాని చేస్తామని చెప్పడం, అట్లాగే ప్రత్యేక హోదా మేము సెంట్రల్ అధికారంలోకి వస్తే ఇస్తామని చెప్పడం, ఇలాంటి కొన్ని ఆంధ్ర స్పెసిఫిక్ హామీలు ఉన్నాయి, అవి ఇవ్వడం. దాంతోపాటు ఇక్కడ 6 గ్యారంటీలు ఇచ్చారు కదా, అక్కడ ఇంకొన్ని పెంచి 7, 8 గ్యారంటీలు అక్కడ అనౌన్స్ చేయడం. సో దీనివల్ల వాళ్ళు ఆల్రెడీ కర్ణాటకలో మేము ఇచ్చిన హామీలు అమలు చేసాం, ఆల్రెడీ తెలంగాణలో అమలు చేస్తున్నాం, మీకు కూడా ఇలాంటి హామీలు ఇస్తున్నాం, వీటిని అమలు చేయబోతున్నాం అనేది అక్కడ ప్రకటించడం. సో దీనివల్ల ఏమవుతుందంటే మామూలుగా అయితే sharmila కి డిపాజిట్ కూడా వచ్చే పరిస్థితి లేదు అక్కడ ఓవరాల్ చూసుకుంటే. కానీ వైసీపీ నుంచి ఒక బలమైన వర్గం వస్తే వాళ్ళ ఇండివిజువల్ కెపాసిటీలో వాళ్ళు కసిగా ఇప్పుడు జగన్ నన్ను తీసేయడం అనేది రాంగ్ డెసిషన్ అని ప్రూవ్ చేయాలని ఒక కసితో వాళ్ళు పనిచేస్తారు కాబట్టి కాంగ్రెస్ బలం ఓవరాల్గా బలం కొంత పెరిగే పరిస్థితి ఉంది. అయితే ఈమె ఇప్పుడు పిసిసి ప్రెసిడెంట్ అయిన తర్వాత వైసీపీ నుంచి ఎక్కువ మంది ఈ పార్టీలో చేరి కాంగ్రెస్లో చేరి కంటెస్ట్ చేస్తే జగన్కి నష్టమా లాభమా అన్న చర్చ ఒకటి నడుస్తుంది. వైసీపీ వాళ్ళు చెప్తున్నది ఏంటంటే ఆమె జగన్ ఓటర్లని చీల్చే పరిస్థితి లేదు, జగన్కి వ్యతిరేకంగా ఉండే ఓటర్లని చీల్చే పరిస్థితి ఉందని చెప్తున్నారు. బట్ మన లాంటి వాళ్ళకి అబ్జర్వ్ చేస్తుంటే అది అంత కరెక్ట్ అనాలిసిస్ కాదనిపిస్తుంది. ఎందుకంటే వైసీపీలో ఉండేవాళ్ళు అక్కడ పోయి 20 మందో 25 మందో చేరినప్పుడు వాళ్ళ అనుచరులు, వాళ్ళ బ్యాచ్ టీమ్స్ అన్నీ కూడా చేరుతాయి, వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేయగలరు ఎంతో కొంత. అది ఒకప్పుడు వైసీపీకి వెళ్ళిన ఓట బ్యాంకే కాబట్టి అది ఇట్లా వచ్చే అవకాశం ఉంది. ఆ రకంగా జగన్కి నష్టం ఉంది. ఒకవేళ జగన్ వ్యతిరేకంగా వెళ్ళే అంటే తెలుగుదేశానికి ఇటు జనసేనకు వెళ్ళే ఓటు బ్యాంకుని చీల్చగలిగితే మాత్రం జగన్కి అది ప్లస్ అవుతుంది. అప్పుడు జగనే ఈ అమ్మాయిని కాంగ్రెస్లో పెట్టాడు అనే వాదనకు బలం అప్పుడు చేకూరుతుంది. అదొకటి. రెండవది, బీజేపీ కానీ ఈ కూటమిలో తెలుగుదేశం జనసేన కూటమిలో కలవకపోతే అప్పుడు కాంగ్రెస్ కలిసే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే అప్పుడు చంద్రబాబు ఎన్డీఏల కూటమిలో చేరొచ్చు. ఎన్డీఏల కూటమి చేరితే అప్పుడు కాంగ్రెస్ ఆ కూటమిలోకి వెళ్తే మాత్రం జగన్కి ఇంకా పెద్ద దెబ్బ తగిలే అవకాశం ఉంది. ఎందుకంటే ప్రభుత్వ వ్యతిరేక ఓట్లన్నీ కూడా పోలరైజ్ అవుతాయి. ఈ మూడు పార్టీలు, వీళ్ళతో పాటు సిపిఐ సిపిఎం కూడా జాయిన్ అవుతారు. సో మహాకూటమి ఏర్పడుతుంది. అప్పుడు జగన్కి వ్యతిరేకమైన ఓటంతా కూడా ఒక దగ్గర పోలరైజ్ అయితే మాత్రం జగన్కి ఖచ్చితంగా అది ఇబ్బందికరమైన అంశమే. మరి ఇప్పుడు ఈ అన్నా చెల్లెళ్ళ కుటుంబ కథా చిత్రం అనొచ్చు, లేదా ఫ్యామిలీ డ్రామా అనొచ్చు. ఇది ఇప్పుడు రాజకీయాల్ని ఎలా ప్రభావితం చేస్తుంది అనేది మనం చూడాలి.
Thank you so much.